అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. న్యూ ఇయర్ పార్టీస్కి, గెట్ టుగెదర్స్కి చేసేలా రెండు బ్రహ్మాండమైన స్నాక్ రెసిపీస్ చూడబోతున్నాం. వేడి వేడిగా క్రిస్పీ మినీ సమోసాస్ చేస్తే ఎవరు వద్దంటారు చెప్పండి. ఎలా చేయాలో చూసేద్దామా?
Mini samosa చేయడానికి ముందుగా పిండి కలపాలి. దీనికోసం ఒక పెద్ద బౌల్లో ఒకటిన్నర కప్పుల మైదా పిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వాము వేసి బాగా కలపాలి. ఆ తర్వాత ఇందులో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇది కూడా ఒకసారి మిక్స్ చేయాలి. మీరు చూస్తే పిండి ఇలా పట్టుకుంటే హోల్డ్ అయ్యేట్టు ఉండాలి. ఈ పాయింట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ పిండి ముద్దని తయారు చేయాలి. పిండి ముద్ద తయారైన తర్వాత ఇది సాఫ్ట్గా అవడానికి కనీసం ఒక నాలుగు నిమిషాలు ఒత్తి కలపాలి. ఆ తర్వాత ఈ పిండి ముద్దని ఒక క్లాత్లో కవర్ చేసి బౌల్కి ఒక మూత పెట్టి కనీసం ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు ఫిల్లింగ్ తయారు చేయడానికి నేను మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని సగానికి కట్ చేసి ఉంచాలి. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్లో ఉడికించడానికి సరిపడా నీళ్లు పోసి అందులో కట్ చేసిన బంగాళదుంపల్ని వేయాలి. వీటితో పాటు కొద్దిగా ఉప్పు వేసి ఒక్కసారి కలిపి కుక్కర్కి మూత పెట్టి దుంపల్ని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఉడికిన పొటాటోస్కి స్కిన్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఆలు మసాలా కోసం ఒక ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. తర్వాత చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలపాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక క్యాప్సికమ్ ముక్క కూడా వేయాలి. అలాగే పావు కప్ అంత తరిగిన క్యారెట్స్, పావు కప్ అంత తరిగిన బీన్స్ కూడా వేసి బాగా కలిపి ఐదు నిమిషాల పాటు వేయించాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ చాట్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు నేను ఉడికించి పెట్టిన బంగాళదుంపల్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా కూడా ఒక్కసారి మిక్స్ చేయాలి.
వీటిని ఇప్పుడు ఒక మ్యాషర్తో సాఫ్ట్గా అయ్యేట్టు మ్యాష్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇది మరీ డ్రైగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లు పోసి కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల మసాలా సాఫ్ట్గా స్మూత్గా అయ్యి ఫిల్లింగ్లా పెట్టడానికి బాగుంటుంది. ఇందులో ఫ్లేవర్స్ అన్నీ బాగా బ్లెండ్ అయ్యాయి కాబట్టి చివరగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. అంతే, samosa కి ఫిల్లింగ్ తయారైనట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసి ఉంచిన పిండి ముద్దని నేను ఈక్వల్ పోర్షన్స్గా డివైడ్ చేస్తున్నాను. అలాగే ఒక చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ అంత మైదా పిండి వేసి కొన్ని నీళ్లు పోసి కలపాలి. ఈ పేస్ట్ని నేను సమోసాలు సీల్ చేయడానికి యూస్ చేయబోతున్నాను. ఆ తర్వాత సమోసాలు చేయడానికి ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఇలా కాస్త పల్సగా ఒత్తిన తర్వాత ఒక కత్తితో సగానికి కట్ చేయాలి. ఒక హాఫ్ని తీసుకుని ఇలా ఒకవైపు ఉన్న అంచుకి మైదా పేస్ట్ అప్లై చేసి ఆపోజిట్ సైడ్ ఉన్న అంచుని తీసుకొచ్చి ఇలా సీల్ చేయాలి. ఇలా తయారు చేసిన కోన్లో ఆలు ఫిల్లింగ్ని పెట్టాలి. ఇప్పుడు మైదా పేస్ట్ని తీసుకుని ఇలా కోన్కి పైన ఎడ్జెస్లో అప్లై చేయాలి. ఈ రకంగా కోన్ని రెండు వైపుల నుంచి జెంటిల్గా ప్రెస్ చేస్తూ సీల్ చేయాలి. ఇదే పద్ధతిలో మినీ సమోసాస్ అన్నిటినీ తయారు చేసి పక్కన పెడుతున్నాను. మీకు కావాలంటే ఈ స్టెప్ వరకు ఇలా పిండి సమోసాల్ని తయారు చేసి ఫ్రీజర్లో ఉంచితే ఒక వారం వరకు నిలవ ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీజర్లోంచి తీసి వెంటనే వేయించుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేసి ఉంచాను. ఇందులో తయారు చేసిన సమోసాల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలి. నూనె మరీ వేడిగా ఉంటే ఇవి త్వరగా మాడిపోతాయి కాబట్టి నూనెని లో ఫ్లేమ్లోనే మరిగించాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయిస్తే బాగుంటుంది. అప్పుడే ఇవి లోపల కూడా పూర్తిగా కుక్ అవుతాయి. ఈ ఒక్క బ్యాచ్ సమోసాలు వేగడానికి కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు పడుతుంది. సమోసాలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటకు తీసేయచ్చు. అంతే, మినీ సమోసాల్ని వేడివేడిగా టొమాటో కెచప్తో కానీ పుదీనా చట్నీతో కానీ టీ టైం అప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
భలే టేస్టీ అండ్ క్రిస్పీ అయిన mini samosas ready. Cutlet lovers అందరి కోసం ఈ స్పెషల్ బీట్రూట్ కట్లెట్స్ ఎలా చేయాలో చూద్దాం.
ఈ beetroot cutlet కోసం నేను రెండు పెద్ద బీట్రూట్లు తీసుకున్నాను. ముందుగా వీటిపైన ఉన్న తొక్కని తీసేసి తురుముకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కట్లెట్ మిశ్రమాన్ని చేయడానికి ఒక మంచి వెడల్పాంటి బాండీ తీసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేస్తున్నాను. ఈ జీడిపప్పులు కిస్మిస్లు కావాలంటే వేసుకోవచ్చు, వద్దపోతే వేసుకోక్కర్లేదు. నేను ఇందులో మంచి ఫ్లేవర్ రావడం కోసం వీటిని వేస్తున్నాను. ఇప్పుడు చిన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంత బాగా వేగిన తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టిన ఐదు బంగాళదుంపలను వేస్తున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బీట్రూట్ మిశ్రమాన్ని మొత్తం బాగా మ్యాష్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇందులో ఉడకబెట్టిన బఠానీలు, కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని కొద్దిగా చేతిలోకి తీసుకుని మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్లు మైదా వేస్తున్నాను. మైదా బదులు మీరు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసి మరీ గట్టిగా కాకుండా మరీ పల్సగా కాకుండా ప్యాటీస్ కోటింగ్కి సరిపడా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న బీట్రూట్ ప్యాటీస్ని ఈ మైదా పిండిలో ముంచి తీసాక బ్రెడ్ పొడిలో వేసి అద్దుకోవాలి.
ఇప్పుడు ఈ కట్లెట్స్ అన్నిటినీ ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు అయిపోయాక ఇవి ఫ్రిడ్జ్లో నుంచి తీసి షాలో ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకుని నూనె పోయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత బీట్రూట్ ప్యాటీస్ని ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా ప్యాన్లో వేయాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పి చక్కగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ కట్లెట్స్ రెడీ అయిపోయాయి. వీటిని బయటకు తీసి వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.
రెండు పర్ఫెక్ట్ అయిన party snacks చూసాం. సో తప్పకుండా ఈ రెసిపీస్ మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.